హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీకాకుళం జిల్లా పొన్నాడ గ్రామం సింహాద్రి గారి కుటుంబం సంక్రాంతి వేడుకలు ఎలా చేసుకున్నారో, పెద్దలకి ఎలా పూజ చేసుకున్నారో చివరి వరకు ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఒక కుటుంబం ఎలా ఉంటుందో ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తుందండి. ఇదైతే మా అక్కాల కుటుంబం, పెద్ద కుటుంబం, మంచి కుటుంబం. ఊరికనే రాదు కదండి పేరు, మనం చేసే పనులు బట్టే ఆ పేరు వస్తుంది. ఇంకా ఈ కుటుంబం మాత్రం చాలా మంచి కుటుంబం అండి. మా అక్క అదృష్టవంతురాలు అనుకోవాలి. ఇదిగోటి మా అక్కేనండి కోడలు, రెండో కోడలు పద్మ. ఇంకా మా మనవరాలు చూశారు కదా, మా అక్కల మనవరాలు పెద్ద పెద్ద పాప, ఆ పాప అయితే మూడో కోడల కూతురండి. ఇగోటండి మూడో కోడల కూతురికే చేసుకున్న సింహాద్రి గారికి ముగ్గురు మగపిల్లలు, ఒక పాప అండి. మా బావగారు పోలీస్ డిపార్ట్మెంటు, ఇద్దరు కూడా ఇంకా పే పే పెయింటింగ్ దీపికా ఆర్ట్స్ అని పెట్టుకున్నారండి. జనరేషన్ బట్టే ఇంకా వాళ్ళు కూడా ముందుకు సాగుతున్నారు. ఇంకోటండి కన్నమ్మ గారు ఇంటి పెద్ద లేకపోయినా ఇంకా ఆవిడ అన్ని బాధ్యతలు చక్కగా సాగుతున్నారు. మా పాప పొయ్యి వెలిగించిందండి, దేవుడికి బొగ్గులు రెడీ చేస్తుంది. దూపాన్ని చక్కగా ముగ్గురు కోడళ్ళు ఒక పని ఒక్కొక్కరు చేసుకుంటా ఇంకా అన్నీ వండేశారు. ఇంకా చూస్తున్నారండి, ఇంటి పెద్ద ఏదైనా ఇంటి పెద్ద చేతిలోనే అన్నీ అవ్వాలంటారు కదా. ఇంకా అత్తయ్య గారు అయితే పేరు పేరున ఆకేసి అందరికీ కూడా ఇంకా ముద్ద పెడతారంటారు కదండి. ఈరోజు ఆకే ఆకేస్తారు కదా ప్రతి ఒక్కరికి కూడాను. చూస్తున్నారా, కలగాయ కూర, పప్పు, పొంగడాలు, బూరులు, పరమన్నము.
కింద నట్లు ఉంటాయి వేసి ఆ గుడ్లు అట్టేయండి, అట్టేయి.
ఇంకోటండి మా బావగారు అయితే వాళ్ళ అమ్మగారు ఒక్కొక్కరి పేరు చెప్తుంటే ఒక్కొక్కరు అయితే ఇంకా బట్టలు అయితే పెడుతున్నారు. మా బావగారు పెద్దవాడండి, వాళ్ళ అక్క ఇంకా ముందున్నారు, ఆడపిల్ల ముందు, తర్వాత మా బావగారు.
దీపాలు దీపాలు ఉన్నాయి కింద. ఏం చేయాలి బాబు? జీరో. ఒకసారి
మన పిల్లలు కూడా అలా కింద కుంకుమ కూడా
తలుపు అయిపోయింది.
ఇంకోటండి రెండో అబ్బాయి, మూడో అబ్బాయి ఈ అబ్బాయి భాస్కర్ రావు. ఇంకా ఇంకోటండి మామయ్య గారు.
రెండోసారి అని పెట్టారు.
వారి సంక్రాంతి ఇదని పెడతాను.
ఆవిడ వెన్నుముక్క మధ్యలో చాలా
రెండో అబ్బాయి అయితే అయ్యప్ప మాలలో ఇంకా జ్యోతి దర్శనానికి అయితే వెళ్ళారండి. ఇరవై ఐదు సంవత్సరాలుగా అయ్యప్ప మాలలో ఉన్నారు. పరమ రామ భక్తుడు. ఎంత దైవంతో మరి ఇదంటే ఆయన కష్టపడి సంపాదించిన స్థలాన్ని కూడా సన్నిధానానికి అయితే ఇచ్చేశారు.
కంటిన్యూ అలా చేయాలి. ఈవిడ చిన్న ఆవిడ, అలా చెప్పమను. మీ రాధమ్మకి చిన్న కోళ్ళ ఆవిడ, చిన్న కావిడ పిల్ల, ఈ పిల్ల అని చేశానే. తీసి దండం మొక్కునకు పెట్టి చాలా అది చిన్న పని. వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళు, ఇద్దరు వెళ్ళండి.
నువ్వు జుట్టు మట్టి ఎవరు
అక్షింతలేండి, అక్షింతలేండి.
జుట్టుముడే అమ్మాయి.
దాన్ని
ఎవరికి పెడతా?
బొట్టు పెట్టుకొని అక్షింతలేసి
ఈ అబ్బాయి ఇంటికి వారసుడండి. మా అక్కకైతే ఇద్దరు ఆడపిల్లలు, రెండో కోడలకైతే ఇద్దరు బాబులు, మూడో కోడలికి ఒక పాప అండి.
అది అక్కడే తీయు
చూస్తున్నారు కదండి ఎంత బాగా చేస్తున్నారో.
చూడు.
ఇంకా ఇల్లంతా ధూపం అయితే వేసుకున్నారు.
ఎవరు సార్ అది?
మమ్మీ
ఏ ఇల్లైనా సరే పెద్దవారికి మర్యాద ఇస్తేనే ఆ ఇల్లు సక్రమంగా ముందుకు వెళ్తుందండి. ఇంకా ఇంటి పెద్ద లేకపోయినా ఆయన పేరు నిలబెట్టుకుంటా ఈ ఇల్లు అయితే మంచి పేరుతో ఇంకా ఆ గ్రామంలో మంచి పేరు అయితే తెచ్చుకున్నారు. చూస్తున్నారా? ఇంకా పెద్దలు కదండి. ఇంకా అత్తయ్యకైతే అందరూ నమస్కారం చేసుకుంటున్నారు ఇంటి కొత్త కుటుంబం మొత్తం. ఇంకా పిల్లలు, మనవరాళ్ళు, మనవళ్ళు. రెండో అబ్బాయి అయితే జ్యోతికి వెళ్ళాడని చెప్తున్నాను కదండి. రాము గారు చాలా మంచివారు. మా వీళ్ళ ఇంట్లో అందరూ సింగర్స్ అండి. మెయిన్ అదొకటి చెప్పాలి, చాలా బాగా పాడతారు. మా బావగారు కూడా విన్నారు కదండి, ఆయన కూడా చాలా బాగా పాడతారు. దేవుడు గుడిలా ఉంటుందండి వీళ్ళు దే పూజా మందిరం అయితే. చూస్తున్నారా? ఈ పొంగడాలకి నేను వెయిటింగ్ అండి. శ్రీకాకుళం నుంచి వైజాగ్ వస్తాయి ఈ పొంగడాలు. అత్తయ్య గారు కన్నమ్మ గారు చాలా బాగా చేస్తారు పొంగడాలు. నాకు ఎప్పుడు ఈ పొంగడాలు ఇంటికి వస్తాయి. చూస్తున్నారండి, చాలా దైవభక్తి అండి వీళ్ళ ఇంట్లోని. నిత్యం దీపారాధన చేస్తూనే ఉంటారు. ముగ్గురు కోడళ్ళు ముచ్చటగా చూసారా, ముచ్చట వేసుకుంటున్నారు అందరు కూడాను. ఇంకా పెద్దలకి ఆకేసిన తర్వాత ఇంకా తలుపులు మూసి పెద్దలు వస్తారంటారు కదండి, కాసేపు బయటను ఉండాలంటారు కదా. తలుపులు మూసుకుని అయితే బయటను కూర్చుంటారు. పెద్దలు వచ్చి భోజనం చేస్తారంటారు. పండగ పూట ఇంకా ముక్కలు ఉండవు కదా, రేపైతే కక్కలు ముక్కలు ఉంటాయేమో కానీ ఈ రోజంతా పప్పు, పరమన్నం, కలగాయ కూర,
గ్యాసులు గిలిగించ.
ఇగోటండి పప్పు, బూరెలు, పొంగడాలు, కలగాయ కూర. చూస్తున్నారా? రెండో కోడలు చాలా బాగా వంట చేస్తుందండి పద్మక్క. పండగ చేసిన పప్పులు తింటున్నారు అందరూ. సింహాద్రి గటండి, మైలుపిల్లి సింహాద్రి గారు, మైలుపిల్లి కన్నమ్మ గారి కుటుంబం ఇదంతా ఎలా ఉందండి వీడియో, ఎలా చేసుకుంటున్నారు చూస్తున్నారండి. మంచి పెయింటర్స్ అండి ఇంట్లోని. దీపికా ఆర్ట్స్ అని మంచి షాప్ అయితే రన్నింగ్ చేస్తున్నారు. పెద్ద కుటుంబం ఇలానే ఉంటుంది కదండి, చక్కగా ఉద్యోగరీత్యా పిల్లల చదువు రీత్యా ఎక్కడున్నా ఇలా పండగ టైంలో మాత్రం కలిసి చక్కగా చేసుకుంటారు.
పెద్దలు టీ తాగరాదు.
చూడముచ్చటగా ఉంటుంది.
మీరు ఉంది కదా.
పండగ చేసుకున్న పప్పులు అరిసెలండి ఇవి. ఇంకా పండగ ఇంకా సాయంకాలం అయితే జల్దీ ఫై భలే ఆడుతారండి. వాళ్ళ పాప అయితే మరి వాళ్ళ ఇంట్లో పండగ ఉంటుంది కదా, రాలేదు.
తేజ, పద్మాంటి.
Serving lady.
ఏదైనా మనం కాకి ముడితే పెద్దలు ముట్టినట్టుగా అంటారు కదండి. చక్కగా వాళ్ళు పెట్టిన ముద్ద ఆ కాకి తిని మంచినీళ్ళు కూడా తాగేసింది. ఆ ఇంటికి దీవెనలు అందినట్టే మంచివారికి మంచిగా ఉంటుంది కదండి.
హ్మ్.
ఎలా ఉందండి వీడియో? చిన్న కామెంట్ పెట్టండి. మీ దీవెనలు కూడా వాళ్ళ కుటుంబం పైన ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
<laughs>